Hello అండి, నేను మీ dr Gampala Sirisha. pregnancy లో కొంతమంది పొట్ట చిన్నగా ఉంది, baby ఎదుగుదల సరిగ్గా లేదు అని కొంతమందికి డాక్టర్స్ చెప్తారు, కొంతమందికి స్కాన్లో తెలుస్తుంది. ఇలా చూడగానే కంగారు పడుతూ ఉంటారు కదా. సో అసలు pregnancy లో baby ఎదుగుదల తక్కువగా ఉండటానికి కారణాలు ఏంటి, మనం దీనికి ఏదన్నా సొల్యూషన్ మనం చేసుకోవచ్చా, ఇది రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోతే, baby ఎదుగుదల తక్కువగా ఉండటాన్ని గ్రోత్ రిస్ట్రిక్షన్ అంటాం. అది తల్లి కడుపులో ఉన్నప్పుడు తక్కువగా ఉండటాన్ని ఏమంటాము, ఇంట్రాయుట్రైన్ అంటే గర్భసంచి లోపల గ్రోత్ రిస్ట్రిక్షన్ iugr అంటాం అనమాట. అంటే ఇంట్రాయుట్రైన్ గ్రోత్ రిస్ట్రిక్షన్ అంటాం. దీన్ని ఎప్పుడు అంటాము గ్రోత్ రిస్ట్రిక్షన్ ఉంది అని చెప్పి, మనకి జనరల్గా ఒక 10 మంది బేబీస్లో పోల్చుకుంటే ఆన్ అన్ యావరేజ్ 9 మంది పిల్లలు సుమారుగా ఒక బరువు ఉంటారు కదా, అంతకంటే తక్కువగా ఉన్నప్పుడు అంటే లెస్ దాన్ 10th percentile growth ఉన్నప్పుడు మనం దాన్ని iugr అంటాం అనమాట. ఆల్మోస్ట్ ఒక 100 మందిలో 10 pregnancy లకి ఈ iugr అనేది కామన్గా చూస్తూనే ఉంటాం. అసలు ఈ గ్రోత్ అనేది ఎదుగుదల ఎందుకు తక్కువ వస్తుంది అంటే, ఇప్పుడు ఉండాల్సిన ఇన్ని వారాల pregnancy కంటే baby ఎదుగుదల తక్కువగా ఎందుకు ఉంటుంది అనే విషయానికి వస్తే, జనరల్గా మదర్ నుంచి baby కి ఏంటి మాయ ప్లాసెంటా నుంచి baby కి బొడ్డు తాడు అనేది కనెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఈ కనెక్షన్ దగ్గర ప్లాసెంటాలో కానీ బొడ్డు తాడులో కానీ చేంజెస్ ఉండుండొచ్చు. దాన్ని మనం ప్లాసెంటల్ ఇన్సఫిషియన్సీ అంటాం. ఈ చేంజెస్ ఉన్నప్పుడు మనకి baby కి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది, న్యూట్రియంట్స్ తగ్గిపోతాయి కాబట్టి ఆటోమేటిక్గా baby growth అనేది తగ్గిపోతుంది. సో ఇలా గ్రోత్ ఎందుకు ఉంటుంది అనే విషయానికి వస్తే, జనరల్గా ఏంటి, మదర్కి బాగా బ్లడ్ తక్కువగా ఉండటం, మదర్ ఎనీమియా ఉండటం మన ఇండియన్స్లో కామన్ కారణం. అది కాకుండా కొంతమందికి pregnancy లో bp పెరగటము, sugar లెవెల్స్ పెరగటము కానీ, లేకుంటే ముందు నుంచి ఏమన్నా heart problems ఉన్నా కానీ, లేకుంటే ఏదన్నా ఇన్ఫెక్షన్స్ రిపీటెడ్గా మదర్కి ఇన్ఫెక్షన్స్ ఉండటం వల్ల కానీ, మదర్ వీక్గా ఉండటం కానీ, ఇలాంటి కారణాలు కామన్గా ఉంటాయి అన్నమాట. సో వీటి వలన baby ఎదుగుదల తక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఈ ఎదుగుదల అనేది ఈ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సిమెట్రికల్, ఒకటి ఎసిమెట్రికల్ అంటాం. సిమెట్రీ అంటే ఏంటి, ఓవరాల్గా baby మొత్తము సైజ్ తక్కువగా ఉండటం, అంటే అన్ని భాగాలు తక్కువగా ఉండటం. అదే ఎసిమెట్రికల్ iugr అంటే ఏంటి అంటే, ఓన్లీ పొట్ట భాగం దగ్గరే చిన్నగా ఉండి మిగిలిన భాగాలు తల కానీ కాళ్ళు చేతులు మిగిలిన భాగాలంతా నార్మల్గానే ఉండటం ఎసిమెట్రికల్ iugr అంటాం అనమాట. సో ఇది తల్లికి తెలుస్తుందా అనే విషయానికి వస్తే, కొంతమంది పొట్ట నార్మల్గా కంటే కొంచెం చిన్నగా ఉందని కొందరు నోటీస్ చేయగలుగుతారు, కొందరికి మెయిన్గా మీ doctor గారి కన్సల్టేషన్లో చెకప్ చేసినప్పుడు అర్థమవుతుంది అనమాట. జనరల్గా ఏంటి, ఫండల్ హైట్ చూస్తాం కదా, అంటే pregnancy వాళ్ళని పడుకోబెట్టినప్పుడు పొట్ట ఎంత హైట్ ఉంది, గ్రోత్ ప్రాపర్గా ఉందా, బొడ్డు వరకు ఉందా, బొడ్డు కిందికి ఉందా, బొడ్డు పైకి ఉందా అని చెప్పి చూస్తూ ఉంటాం కదా. జనరల్గా 5వ నెల తర్వాత అంటే బొడ్డు వరకు pregnancy పెరిగిన తర్వాత మనకు జనరల్గా ఈ చేంజెస్ ఏమైనా ఉంటే ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో మీకు చెకప్ చేసిన doctor గారికి డౌట్గా ఉంటే అది స్కాన్లో కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఉండాల్సిన దానికంటే baby growth తక్కువగా ఉందా అని చెప్పి స్కాన్లో కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకొకటి అల్ట్రాసౌండ్ స్కానింగ్లోనే డాప్లర్ అంటే బ్లడ్ ఫ్లో ఏమన్నా baby కి తక్కువ అవుతుందా, మనం ఇంతకుముందు ప్లాసెంటల్ ఇన్సఫిషియన్సీ అనుకున్నాం కదా, baby కి బ్లడ్ ఫ్లో ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా అనేది చూసుకోవచ్చు. ఇంకా ఉమ్మనీరు బాగా తక్కువగా ఉన్నా కానీ baby growth తగ్గుతుంది, iugr ఉంటుంది, ఇలాంటివి మనకి స్కాన్లో తెలుస్తుంది అనమాట. సో ఇలా తెలిసినప్పుడు మనం ట్రీట్మెంట్ చేయొచ్చా, ఉన్న ప్రాబ్లమ్ని టోటల్గా సరి చేయొచ్చా అనే విషయానికి వస్తే, టోటల్గా మనం ఏదో ట్యాబ్లెట్ వేస్తే baby growth అనేది నార్మల్ అయిపోదండి. కాకపోతే అండర్లయింగ్ కాజ్ ఏముందో దాన్ని సరి చేసుకోవటం ఇంపార్టెంట్ అనమాట. రెగ్యులర్గా pregnancy లో baby growth ఎలా ఉంది అని మీ doctor గారితో చెకప్ చేయించుకోవటము, మీరు baby మూమెంట్స్ బాగున్నాయని రెగ్యులర్గా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండటము, and underlying cause like sugar, bp లు ఏమన్నా పెరిగితే అవి కంట్రోల్లో ఉండేటట్టు చూసుకోవటము, అండ్ మీ డైట్ రెగ్యులర్గా హెల్దీ ఫుడ్ తీసుకుంటూ ఉండటము, అండ్ కొంతమందికి స్మోకింగ్, డ్రింకింగ్ లాంటి హ్యాబిట్స్ ఉంటాయి, అలాంటి హ్యాబిట్స్ ఏమన్నా ఉన్నా కూడా iugr వస్తుంది కాబట్టి అవేమన్నా ఉంటే టోటల్గా స్టాప్ చేసేసేయటము. అండ్ మెయిన్గా మన ఇండియన్స్లో బ్లడ్ తక్కువగా ఉండటం కారణంగా చూస్తున్నాం కాబట్టి బ్లడ్ తక్కువ ఏమన్నా ఉంటే అది సరి చేసుకోవటము, ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే దానికి ట్రీట్మెంట్ తీసుకోవటము, ఇలా మనకి అండర్లయింగ్ కాజ్ కరెక్ట్ చేసుకోవటము, రెగ్యులర్గా మానిటరింగ్ చేసుకోవటము, baby మూమెంట్స్ అబ్జర్వ్ చేసుకోవటము ముఖ్యం అనమాట. సో మనం ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఏమన్నా అవుతుందా అంటే జనరల్గా ఏంటి, iugr ఉన్నప్పుడు తక్కువ బరువు ఉన్న బేబీస్ పుడతారు. దానివల్ల ఏంటి, వాళ్ళు మదర్ నుంచి బయటికి రాగానే బయట వాతావరణం టెంపరేచరు తట్టుకోలేరు. సో దానివల్ల health ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ బేబీస్కి రెగ్యులర్గా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ నెలలు నిండుకున్న నొప్పులు వచ్చి డెలివరీ అయితే baby ని ఎన్ఐసియులో పెట్టాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. అండ్ కొంతమందికి baby కి గ్రోత్ డిలే అయిపోయి baby కి సెరిబ్రల్ పాల్సీ, డెవలప్మెంటల్ డిలే ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో iugr అప్పుడు అందరికీ ప్రాబ్లం అవుతుంది అని కాదు. కొంతమంది ఏంటి అంటే baby ఓవరాల్గా బరువు తక్కువగా ఉన్నా కానీ నెలలు నిండిన తర్వాత baby పుడితే తల్లిపాలు తీసుకుంటూ స్లోగా ఆటోమేటిక్గా హెల్దీగా అయిపోతారనమాట. కొందరికి ఇలా కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే నెలలు నిండకుండా డెలివరీలు అవ్వటమో, baby మరీ వీక్గా ఉన్నప్పుడు ఇలా కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో pregnancy లో రెగ్యులర్గా మానిటర్ చేసుకోవటము, pregnancy తర్వాత డెలివరీ కరెక్ట్గా NICU facilities ఉన్న దగ్గర ప్లాన్ చేసుకోవటము. అండ్ కొంతమందికి ఏంటి అంటే ఈ నార్మల్ డెలివరీకి చేయటం వలన baby మీద ఇంకొంచెం ప్రెషర్ పడుతుంది, ఆల్రెడీ baby growth తక్కువ ఉంటుంది కాబట్టి. సో కొంతమందికి సిజేరియన్ సెక్షన్ అనేది అవసరం పడుతుంది అనమాట. సో iugr babies ఉన్నప్పుడు నార్మల్ వాళ్ళకంటే కొంచెం సిజేరియన్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ స్కాన్లో ఎప్పుడైనా iugr changes, growth తక్కువగా ఉంది అన్నప్పుడు దానికి కారణం తెలుసుకొని సరి చేసుకోవటం ముఖ్యము. అండ్ మీరు హెల్దీ డైట్, స్లీప్, రెస్ట్ pregnancy లో ప్రాపర్గా ఉంటే అప్పటి నుంచి అయినా baby హెల్దీగా పెరిగి యాక్టివ్గా ఉన్న baby పుట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓకేనా? Thank you.